పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన రా సైనిక. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన.
రైతు తన చెమటను చిందించి, తను నష్టపోతున్న పంటను పండించి మనకు అన్నం పెట్టే రైతన్నలందరూ బాగుండాలని కోరుకుంటూ, అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది. ప్రపంచానికి కల్చర్ని సాయం చేసే గుణాన్ని నేర్పిన ఒకే ఒక స్ఫూర్తిదాత రైతన్న. Farmer is a king and farmer is inspiration of all. రైతు 10 వేళ్ళు భూమిలోనికి పోతేనే మా 5 వేళ్ళు నోటిలోనికి పోతాయి. భూమి మీద రైతు అనేవాడు లేకపోతే మానవ జాతికి మనుగడ లేదు. నాగలి పట్టి, ఎడ్లు కట్టి, దుక్కి దున్ని, నారు పోసి పంట పండించే ప్రతి ఒక్కరికి అన్నం పెడుతున్న రైతులందరికీ వందనం. జై కిసాన్ రైతన్నలందరికీ.
పట్టాలి అరక దున్నాలి మెరక, పట్టాలి అరక దున్నాలి మెరక, ఏళ్ళన్నీ మళ్ళించి తడపగా, ఎత్తు పల్లాలు మాపేసి ఒకటిగా, నిండుగా మెండుగా పండగ, నిండుగా మెండుగా పండగ. ఓ పట్టాలి అరక దున్నాలి మెరక, ఏళ్ళన్నీ మళ్ళించి తడపగా, ఎత్తు పల్లాలు మాపేసి ఒకటిగా, నిండుగా మెండుగా పండగ, నిండుగా మెండుగా పండగ.